Hello and welcome to View Point. బంగారం ధర గురించి మాట్లాడుకుంటే ఎప్పుడు పరుగులు పెడుతోంది పరుగులు పెడుతోందనే వింటూ ఉంటాం కదా. ఎస్, నిజంగా బంగారం ధరలు వేగంగా పెరుగుతున్నాయి. మరి ఇప్పటికే తులం బంగారం ధర ఎంత ఉంది? ₹1,00,000 దాటేసింది కదా. దీంతో పసిడి ప్రియులందరిలో కూడా టెన్షన్ మొదలైపోయింది. మరి ఇప్పటికే తులం బంగారం ధర ఇంత అంటే ₹1,00,000 దాటేయడంతో భవిష్యత్తులో ఈ ధరలు ఎంత పెరుగుతాయి అనే టెన్షన్ కూడా ఎక్కువైపోయింది. అయితే జనరల్గా చూస్తే దుబాయ్లో బంగారం ధర భారత్ కంటే తక్కువగా ఉంటుందని తెలుసు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు తెచ్చుకుంటూ ఉంటారు, అది కూడా తెలుసు మనకి. కానీ ఇంకో కంట్రీలో కూడా భారత్ కంటే తక్కువ ధరకే బంగారం దొరుకుతుంది. ఎక్కడో తెలుసా అది? ఎస్, యూఎస్లో. అయితే మన దేశంతో పోలిస్తే అక్కడ తక్కువ ధరకే బంగారం దొరుకుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. అమెరికాలో లోకల్ ట్యాక్సెస్ తక్కువగా ఉండడంతో పాటు ఇతర కారణాల వల్ల కూడా బంగారం ధర తక్కువగా ఉంటూ ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో ప్రవాస భారతీయులు మన దేశానికి ఎంత బంగారం తీసుకురావచ్చు అనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం. బంగారం ధరలు పెరగడానికి అంతర్జాతీయంగా నెలకొన్న సిచ్యువేషన్సే కారణమని మనం వింటూ ఉంటాం. ముఖ్యంగా భౌగోళిక, రాజకీయ, ఆర్థిక కారణాలు బంగారం ధరలు పెరగడానికి ఎక్కువగా దోహదపడుతూ ఉంటాయి. ప్రధానంగా చూస్తే బంగారం చాలా సురక్షితమైన పెట్టుబడిగా అన్ని దేశాలు భావిస్తూ ఉంటాయి కదా. దీంతో ఇన్వెస్టర్స్ అంతా చాలా పెద్ద ఎత్తున బంగారంపై పెట్టుబడి పెట్టడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. దీనికి తోడు చైనా వంటి దేశాలు సెంట్రల్ బ్యాంక్ ద్వారా బంగారాన్ని విపరీతంగా కొనుగోలు చేస్తున్నాయి. ఫలితం బంగారం ధరలు భారీగా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో వరల్డ్ వైడ్గా ఎక్కడ బంగారం ధర తక్కువగా ఉందా అని పసిరిప్రియులు సెర్చ్ చేయడం మొదలుపెట్టేశారు. అయితే ఇండియాతో పోల్చి చూస్తే అమెరికాలో గోల్డ్ ధర తక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. ప్రస్తుతం అమెరికాలో ఒక ఔన్స్ బంగారం ధర 3,347 రూపాయలుగా ఉంది. ఈ లెక్కను చూస్తే అమెరికాలో ప్రస్తుతం 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ఎంతో తెలుసా? 91,694 అనమాట. అంటే మన దేశంతో పోల్చి చూస్తే దాదాపు 10,000 రూపాయలు తక్కువగా ఉంది. సో ఇండియాలో బంగారం అనేది ఎక్కువగా విదేశాల నుంచి దిగుమతి అవుతూ ఉంటుంది, మనకు తెలుసు. అదే టైంలో అమెరికాలో బంగారం ఉత్పత్తి అదే దేశంలో మైనింగ్ ద్వారా కూడా తీస్తూ ఉంటారు. అందువల్ల అమెరికాలో బంగారం ధరలు తక్కువగా ఉంటాయన్నమాట. దీనికి తోడు లోకల్గా ఉండే ట్యాక్సెస్ కూడా తక్కువగా ఉంటాయి, ఇంతకుముందు నేను చెప్పినట్టు. సో ఈ కారణంగా ఇండియాతో పోలిస్తే యుఎస్లో కూడా బంగారం ధర చాలా తక్కువగానే ఉంటుందని చెప్పచ్చు. బంగారం ధర అమెరికాలో 10 గ్రాములపై 10,000 వరకు తక్కువగా ఉంటుంది. అమెరికా నుంచి భారత్కు బంగారం తెచ్చుకోవాలనుకుంటే మహిళలైతే 40 గ్రాముల వరకు తెచ్చుకునే అవకాశం కూడా ఉంది. అదే పురుషులు మేల్స్ అయితే 20 గ్రాముల వరకు తెచ్చుకోవచ్చు. అలాగే పిల్లల పేరుతో కూడా అదే మొత్తంలో బంగారం తెచ్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే మగపిల్లలైతే 20 గ్రాములు, ఆడపిల్లలైతే 40 గ్రాములు బంగారం తెచ్చుకోవచ్చు అనమాట. ఈ లెక్కన ఒక జంట 60 గ్రాముల వరకు బంగారు ఆభరణాలు ఇండియాకి తెచ్చుకోవచ్చు. సో బంగారం బిస్కెట్ల రూపంలో కానీ ఇతర రూపంలో కానీ తెచ్చుకుంటే కస్టమ్స్ డ్యూటీ చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు చాలా ఎక్కువగా బంగారం తెచ్చుకోవాలి అనుకున్నట్టయితే కస్టమ్ డ్యూటీ అంటే ట్యాక్స్ పే చేసి తెచ్చుకోవాలి. ఫ్రీగా తెచ్చుకోవాలంటే మాత్రం ఈ పరిమితికి లోబడే తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక ఫ్యామిలీలో నలుగురుంటే 60 గ్రాములు తెచ్చుకోవచ్చు. సో యుఎస్లో కూడా బంగారం చీపే అనమాట.